ఓం శ్రీమాత్రే నమః. కాలభైరవుడు కాలభైరవుడు మహాశివుని అరవై నాలుగు రూపాల్లో మహాజ్ఞాని అయిన రౌద్రమూర్తి. అన్ని శివాలయాల్లో భైరవుడు కొలువై ఉంటాడు. ఇంకా చెప్పాలంటే భైరవుడే శివుని ఆలయాలకు రక్షక దేవుడై ఉంటాడు. అలాంటి కాలభైరవుని అనుగ్రహం కోసం ఏం చేయాలో తెలుసుకుందాం. బుధవారం పూట కాలభైరవునికి పూజ చేయాలి. కాలభైరవుణ్ణి పూజించడం ద్వారా దారిద్ర్యం తొలగిపోతుంది, రుణ బాధలు తీరిపోతాయి, న్యాయపరమైన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. కోరిన కోరికలు నెరవేర్చేందుకు కాలాన్ని అనుగుణంగా మలచే శక్తి కాలభైరవునికి ఉందంటారు. ఇక కాలభైరవుని పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. వరుసగా ఐదు బుధవారాలు నిష్టగా పూజించాలి. మాంసాహారం ముట్టుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. బుధవారం రోజున సమీపంలోని కాలభైరవుడు లేదా స్వర్ణాకర్షణ భైరవుని సన్నిధికి వెళ్ళాలి. రెండు నేతి దీపాలను ఆలయంలో వెలిగించి పావు కేజీ డైమండ్ కలకండను సమర్పించుకోవాలి. తరువాత కాలభైరవుని వద్దే కూర్చుని ప్రార్థన చేయాలి. కాలభైరవుని తలచి ధ్యానించాలి. తర్వాత కలకండలోని సగభాగాన్ని ఆలయంలోని భక్తులకు పంచిపెట్టాలి. మిగిలిన సగభాగాన్ని ఇంటికి తీసుకెళ్ళాలి. కుటుంబ సభ్యులకు పంచిపెట్టాలి. ఇంకా శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజున కాలభైరవుణ్ణి పూజించడం ద్వారా కూడా ఆయన అనుగ్రహం పొందవచ్చు. కాలభైరవునికి అటుకుల పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు.